మేము ప్రభాకర్ రెడ్డి గారికి వేస్తాం ఓటు విపిఆర్ గారికి వేస్తాం
విపిఆర్ గారికి
అంటే విపిఆర్ మంచి పేరు ఉంది కాబట్టి ఆ, నెల్లూరు జిల్లా మీద.
విపిఆర్ గారికి మంచి పేరు ఉంది. కానీ నెల్లూరు జిల్లా మీద కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు సైకిల్ గుర్తు మీద గెలిపిస్తారా
ఉమ్. ఉమ్. మేము గెలిపిస్తాం సార్.
పదవిలో రా రాకముందు నుంచే వాళ్ళు ప్రజలకు సేవ చేయాలని ఆ భావన కల- కలిగి ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇంకా అప్పుడు పదవులు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పదవులు ఆశిస్తే బాగా గ్రామాలను కానీ మండలాలను కానీ నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేస్తారని చెప్పి మాకు కొంచెం నమ్మకం ఉంది కాబట్టి మేము వాళ్ళకి మద్దతు ఇచ్చి వాళ్ళని గెలిపించాలని కోరుకుంటున్నాం. ఈ జిల్లాకి వాళ్ళు ఆది దంపతులాగా ఉన్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళు వాళ్ళ ఆయన vemireddyprabhakarreddy గారు డబ్బు సంపాదించుకోవాలని రాజకీయాల్లోకి రాలేదు ఫస్ట్. వాళ్ళు రాజకీయాల్లోకి రాకముందే అనేక సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు.
అక్క బాగున్నారా?
బాగున్నాం.
అక్క మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తారు. మరి గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
గెలిపిస్తారా?
ఆ, గెలిపిస్తాం.
అంటే మీ సాటి మహిళ ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో ఒక మహిళ ఎమ్మెల్యేగా అయిన సందర్భం లేదు మరి ఈసారి మహిళని పంపి ఎమ్మెల్యేకి చేస్తారా ఏమనుకుంటున్నారు మీ మహిళలందరూ నాకే ఓట్లే అనుకుంటున్నారా ఉమ్.
ఉమ్. చేస్తారు ఆ? అనుకుంటున్నారు ఉమ్.
ఆమె గెలిస్తే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి అవుతుందని నమ్ముతున్నారక్క మొత్తానికి ఏ గుర్తు కొట్టేస్తారు తెలుగుదేశానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అంతేనా ఓకే మీరక్క
నమ్ముతున్నాం తెలుగుదేశంకి ఉమ్. ఆ, అంతే.
రూపాయి బాగుంది.
రూపా గారు బాగున్నారా? అక్క ఇంకా నలభై రోజులు ఎలక్షన్ రాబోతుంది. మరి మీ కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఏ గుర్తుకి మీరు ఓటైపోతున్నారు?
ప్రశాంత్ కుమార్.
ప్రశాంత్ రెడ్డి గారికి. అంటే సైకిల్ గుర్తేనా?
సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తుకి ప్రశాంత్ రెడ్డి గారి గురించి తెలుసా మీకు?
సైకిల్ గుర్తు. తెలుసు.
ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు? మంచి వాళ్ళేనా?
మంచివాళ్ళ.
ఉమ్. వాళ్ళు గెలిస్తే ఆ,
మాకు సబ్ మాకు అన్ని అన్ని సౌకర్యం మాకు అన్ని అందుబాటులో చేస్తారని మాకు నమ్మకం ఉమ్.
నమ్మకం ఉమ్. అంటే వాళ్ళ భర్త గారు అయినటువంటి vemireddyprabhakarreddy గారు ఎంపీగా కూడా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరు రెండు ఓట్లు వేయాలి. మరి రెండు ఓట్లు వాళ్ళిద్దరికే వేస్తారా?
వాళ్ళిద్దరికి వేస్తాం వేస్తాం.
వేమిరెడ్డి దంపతులకే వేస్తారు. ఓకే మన ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయక్క?
ఇంట్లో ఉన్న మూడు ఓట్లు ఉన్నాయి.
మూడు సైకిల్ గుర్తుకేనా?
సైకిల్ గుర్తుకి.
అంతేనా?
అంతే.
ఓకే థ్యాంక్ యూ నమస్తే బాగున్నారా ఏం పేరు మీ పేరు మీ నియోజకవర్గము కావలి విపిఆర్ vemireddyprabhakarreddy గారు ఎంపీగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి విజయసాయి రెడ్డి గారు పోటీగా ఉన్నారు వీళ్ళిద్దరు ఎవరు గెలిచేటట్టు ఉంది ఎంపీగా
ఆ, బాగున్నామండి నా పేరు బాలకృష్ణ కావాలి ఉం. అవును ఆ. ఎంపీగా విపిఆర్ గెలుస్తారు
విపిఆర్ vemireddyprabhakarreddy గారు ఏమన్నా ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆ నాయకత్వం మీద నమ్మకం
ఉం. నమ్మకం అంటే పనులు చేసి ఉన్నారు కాబట్టి.
ఉమ్.
నమ్మకం ఉంది బాగా.
నమ్మకం ఉంది అంటే ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు ఆయన ఇప్పుడే కదా పార్టీలకు రావడం అది వరకు ముందు చేసినాడు ఆడ మన శాస్త్రాన్ని ఒక నమ్మకం
అంటే ఏ పనులు చేస్తుంటారు అన్న వాళ్ళు ఉమ్. ఉమ్. నమ్మకం ఉంది మొత్తానికి కావలి నియోజకవర్గ ప్రజలందరూ ఎక్కువగా విపిఆర్ గారి నాయకత్వాన్ని బలపడుతున్నారా
విపిఆర్ ప్లస్ టీడీపీకే మద్దతు ఎక్కువ ఇస్తారు ఉమ్, అవును.
టీడీపీకే ఎక్కువ ఇస్తారు అవునా? ఉమ్. సో మొత్తానికి విజయసాయి రెడ్డి గారి కన్నా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బలమైన మంచి అభ్యర్థి అంటారు మీరు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు వేస్తారా విపిఆర్ గారికి ఓకే.
అవును ఆ, ఓటు మేము ప్రభాకర్ రెడ్డి గారికే వేస్తాం ఓటు విపిఆర్ గారికే వేస్తాం.
సార్ నమస్తే, మీ పేరండి?
వస్తానయ్యా.
మస్తానే గారు బాగున్నారా?
అవును.
మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
ఉంది.
ఉందా?
ఉంది.
కారణం ఏంటి? అంటే సైకిల్ గుర్తుకి బాగా ఉందా ఇక్కడ? ఆ, జగన్ పాలన బాగాలేదంటారా?
ఉంది. ఆ, బాగా ఉంటానే కదా ఉండి చెప్తున్నా
ఉమ్. ఉంది ఎందుకు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి విపిఆర్ గారి గురించి విన్నారా ఏమి విన్నారు సార్
విన్నాం మంచి వ్యక్తి ప్రజలకు బాగా సేవ చేశారు.
ఉమ్. మరి ఎంపీగా ఆయన నిలబడి ఉన్నాడు, ఆయన కూడా గెలిచే అవకాశం ఉందా?
ఉంది
ఉంది. సో ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు విజయం సాధిస్తారంటారు.
ఓకే.
మరి వాళ్ళిద్దరు విజయం సాధిస్తే మీ కోవూరు నియోజకవర్గం బాగా డెవలప్ అవుతుంటారు?
అవద్ది.
అవుతుంది నమ్మకం ఉంది ప్రజల్లో ఆలోచన ఉంది సో మొత్తానికి ప్రజల మద్దతు అంతా కూడా వాళ్ళకేనా?
అవద్ది. ఉంది. ఉంది. ఉంది.
ఉంది. అన్న నమస్తే, మీ పేరన్నా?
సేనయ్య
సేనయ్య గారు, మీదే ఊరు?
పల్లపాలెం, నార్త్ తాములు పంచాయతీ.
నార్త్ తాములు అంటే కావలి నియోజకవర్గం. ఓకే, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
యూపీఆర్.
విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అంతేనా? విజయసాయి రెడ్డికి అవకాశం లేదంటారా?
లేదు.
ఏమన్నా కారణం ఏమి?
అంటే యూపీఆర్ మంచి పేరు ఉంది కాబట్టి.
విపిఆర్ గారు మంచి పేరు ఉంది కదా.
ఆ, నెల్లూరు జిల్లా మీద
ఆయనే నెల్లూరు జిల్లా మీద ఆయనే గెలుస్తాడా ఓవరాల్ గా చెప్పండి ముఖ్యమంత్రి ఎవరు అవుతారు చంద్రబాబు నాయుడేనా అంతేనా ఓకే.
టీడీపీ.
ఓకే మీ పేరన్నా మాలకొండయ్య గారు ఏ గుర్తుకేస్తావు ఇంకా నలభై రోజులు రాబోతుంది ఎలక్షన్ ఏ గుర్తు
నా పేరు మాలకొండయ్య
మేము వేసే సైకిల్కే ఉమ్, గెలిపిస్తాం ఉమ్, అంతే.
సైకిల్కే సైకిల్ గెలిపిస్తారు ఆ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారా? అంతేనా?
ఉమ్.
ఓకే అన్న thank you. అమ్మా నమస్తే మీ పేరమ్మా?
నా పేరు లక్ష్మి ఆ, బాగున్నాం సార్.
లక్ష్మి గారు బాగున్నారా? మా కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు సైకిల్ గుర్తు మీద.
ఉమ్, ఉమ్.
గెలిపిస్తారా గెలిపిస్తారా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి విన్నారా ఎలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు అంటారు
మేము గెలిపిస్తాం సార్ ఆ, ఉమ్, విన్నాం ఉమ్, మంచి వాళ్ళే ఉమ్, మేము వాళ్ళకే సైకిల్కే గుర్తుకే వేస్తాము ఉమ్,
మంచివాళ్ళు ఉమ్. చేస్తారు నెల్లూరు పార్లమెంట్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు భర్త పోటీ చేస్తున్నారు మరి ఆయన కూడా గెలిపిస్తారా?
ఉమ్, ఉమ్,
అంటే ప్రతి ఒక్కరు రెండేసి ఓట్లు వేయాలి.
ఉమ్.
మరి రెండు ఆ,
ఆయనకే కదా ఆయనకే వేస్తాం మేము సైకిల్ గుర్తుకే వేస్తాం ఆ సైకిల్ గుర్తే మాది ఉమ్.
సైకిల్ గుర్తుకే ఉమ్. అంతే ఇంకొక గుర్తుకి వెళ్ళరు అమ్మా ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ ప్రాంతాన్ని బాగా డెవలప్ చేస్తారు అనుకుంటున్నారా
ఇంకేం గుర్తుకులే సైకిల్ గుర్తే మాది ఉమ్. ఉమ్. చేస్తారు చేస్తారు ఉమ్.
చేస్తారా ఉమ్. మీరు మొదటి నుంచి సైకిల్ గుర్తేనా ఉమ్.
మేము సైకిల్ గుర్తే ఉమ్.
ప్రశాంత్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలిసారా అమ్మా
కలిసాం
ఉమ్, ఏమన్నారు మేడం గారు చేస్తామన్నారు బాగా దగ్గర తెచ్చుకున్నారా జగన్ గారి ఐదేళ్ల పాలన పని మీరు ఏమంటారు బాగుందా పాలన ఉమ్.
చేస్తామన్నారు ఉమ్. ఉమ్. ఏం బాగలేదయ్యా ఉమ్.
అన్యాయం చేసేసాడు మమ్మల్ని.
ఏ విధంగా?
ఆ? ఏ విధంగా అంటే మమ్మల్ని వ- నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి మాకీ లేదు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినారు ఆ తీసుకున్న వాళ్ళు ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరు మూడేసి మూడేసి ఇల్లులు రాపించుకున్నారు. నాకు ఇద్దరు బిడ్డలు ఉండే వాళ్ళకి ఒక్కటి కూడా ఏమీ లే మాకు.
ఉమ్.
ఆ అది మేము చెప్తున్నది మేము వేయము మేము ఈ సైకిల్ గుర్తుకే మేము వేస్తాం అది ఆ
అంతేనా సైకిల్ గుర్తు గెలిస్తే మీకు బాగా పనులు జరుగుతాయని నమ్ముతున్నారా అదేనమ్మా మీ సాటి మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆమె అంటుంది నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచు నేనని మరి మీ ఆడపడుచు గెలిపిస్తారు మీరు ఉం?
ఆ, నమ్ముతున్నాం ఉమ్, ఉమ్, ఉమ్. గెలిపిస్తాం గెలిపిస్తాం ఉమ్.
ఓకే అన్న నమస్తే, బాగున్నారా? ఏం పేరన్నా మీ పేరు మధు గారు మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున విపిఆర్ భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు, మరి గెలిపిస్తారా?
బాగున్నాం సార్. నా పేరు మధు గెలిపిస్తామండి.
ఉం?
మెజారిటీతో గెలిపిస్తాం.
మెజార్టీతో గెలిపిస్తారు. ఏం కారణం ఏంటి?
కారణం అంటే వాళ్ళు సేవాతత్వం గలవాళ్ళు. పదవిలో రా రాకముందు నుంచే వాళ్ళు స- ప్రజలకు సేవ చేయాలని ఆ భావన కల- కలిగి ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇంకా ఇప్పుడు పదవులు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పదవులు ఆశిస్తే బాగా గ్రామాలను కానీ మండలాలను కానీ నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేస్తారని చెప్పి మాకు కొంచెం నమ్మకం ఉంది కాబట్టి మేము వాళ్ళకి మద్దతు ఇచ్చి వాళ్ళని గెలిపించాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచు అంటున్నారు.
ఆ.
మరి ఈ విషయం పైన స్త్రీలందరూ ఏమంటున్నారు?
స్త్రీల్లో మంచి స్పందన ఉందండి. స్త్రీలందరూ ఈ ఫస్ట్ టైం మనకి మన నియోజకవర్గానికి ఆ, స్త్రీలకి ఇవ్వటం ఫస్ట్ టైము. ఈసారి మహిళలు చాలా మంది కూడా ఉత్సాహంగా ఉన్నారు. సైకిల్ గుర్తు ఓటు వేసి మంచి మెజారిటీతో ఆమె గెలిపించాలని చాలా మంది అనుకుంటున్నారు కూడా. అది
ఓకే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఈ ఐదేళ్ల పాలన పైన ఏమంటారన్నా?
నల్లప్ప ప్ర- ప్రసన్న కుమార్ రెడ్డి పాలన కదండి, జగన్ పాలనే మాకు అంత నచ్చటం లేదు.
ఉం. బాగలేదా ఏ ఏ విషయాలు బాగలేదంటారు అన్ని విషయాలు బాగాలేదా
అన్ని విషయాల్లో ఫ్లాప్ అయిపోయింది ఉం.
ఫ్లాప్ అయింది ఓకే ఓకే సో ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈసారి ఆలోచన మారింది
నే- పోయినసారి జ- పోయినసారి నేను జగన్మోహన్ రెడ్డికే ఓటేసాను పోయినసారి నేను వేసింది జగన్మోహన్ రెడ్డికే ప్రసన్న కుమార్ రెడ్డికే ఓటేసాను వాళ్ళ పాల- పరిపాలన మీద మాకు అసంతృప్తి వ్యక్తం చేస్తూ మేము ఇప్పుడు టీడీపీకి సపోర్ట్ చేస్తున్నాం.
ఉం. ఉం. టీడీపీ సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గెలవడం ఖాయం అంటున్నారు. మరి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు?
ఖాయం అది అది ఖాయం, అసలు అది విజయం తథ్యం అయిపోయిందండి.
ఉం.
అది కన్ఫర్మ్ అయిపోయింది ఒకటి ఏంటంటే ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు గెలిస్తే మాకు నమ్మకం ఏంటంటే కోవూరు కాన్స్టిట్యున్సీ బాగా డెవలప్ అవుద్దని అనుకుంటున్నామండి ఎందుకంటే ఆయన ఎంపీగా గెలిస్తే భార్య గారి నియోజకవర్గం కాబట్టి మాకు మా నియోజకవర్గానికి ఆ, చిన్న చిన్న గ్రామాలు కూడా చాలా డెవలప్ అవుతాయి జిల్లాలో ప్రతి ఒక్క దగ్గర అతను ప్రతి ఒక్కరికి మంచినీటి వసతి కల్పించారు ప్యూరిఫైర్ వాటర్ ఇచ్చాడు.
Hmm.
అతను ఆ విపిఆర్ ట్రస్ట్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఉం.
ఇలాగ అధికారంలో వస్తే భార్యాభర్త ఇద్దరు అధికారంలోకి వస్తే బాగా నియోజకవర్గం కానీ జిల్లా కానీ బాగా డెవలప్ అవుతుంది అనుకుంటున్నాం ఈ జిల్లాకి వాళ్ళు ఆది దంపతులాగా ఉన్నారు
ఉం. ఉం.
జిల్లాకే ఉమ్.
జిల్లాకే ఉమ్.
అటువంటి వాళ్ళు మీ కోవూరులో గెలిస్తే మీకు ఇంకా సంతోషం అంటారు ఓకే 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 సరే ఈ విషయంలో ప్రధానంగా ఏ ఏ సమస్యలు ఉన్నాయి మీ పరిసర గ్రామాల్లో ఇక్కడ మీ గ్రామాల్లో
సంతోషంగా ఉంటుంది మా గ్రామాల్లో ఉండి ఇప్పుడు రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ ఫెయిల్యూర్ అయిపోయింది. అసలుకి అసలు డ్రైనేజ్ అంటే అసలు మా మా దా- మా మా గ్రామంలో పూర్తిగా విఫలం.
ఉమ్.
అది మాత్రం కన్ఫర్మ్ చెప్పగలము అది వాటర్ కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది అంటే వాటర్ వేసి చ- చాలా రోజులు పైప్ సెట్లు వేసి చాలా రోజులు అయింది ఆ పైప్ లైన్ కూడా బాగా చాలా ఓల్డ్ అయిపోయింది ఆ వాటర్ కూడా కొంచెం మురుగు మురుగుగా వస్తున్నాయి డ్రింకింగ్ వాటర్ కి అది సూటబుల్ కాదు
ఓకే Hmm. ఓకే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే ఈ సమస్యలన్నీ తీరిపోతాయి అనుకుంటున్నారా
ఉమ్. తీరిపోతాయి గట్టి నమ్మకంగా ఉన్నామండి ఆ, అది నమ్మకంగా ఉన్నాము.
ఉమ్. ఓకే.
కొంచెం మనకు చేస్తారు వాళ్ళు. ఆ, వాళ్ళు సొంత ఖర్చులు పెట్టైనా చేసే కెపాసిటీ కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తారు నమ్మకం ఉంది.
సొంత ఖర్చు పెట్టి చేశారన్నారు, ఏమేం చేసినారని చెప్పి మీకు ఏమైనా తెలుసా సార్? కొన్ని
విద్యార్థులకి చేసి ఇచ్చున్నారండి. తర్వాత మంచినీటి వసతి కల్పించారు జిల్లా మొత్తం మీద. నా- నాకు తెలిసి నాకు తెలిసినంతలో జిల్లా మొత్తం మీద నేను కొన్ని కొన్ని మండలాలు తిరుగుతుంటాను. ప్రతి మండలంలో వీపీఆర్ టెస్ట్ ద్వారా ఒక వాటర్ ప్లాంట్ చూస్తున్నాను.
ఉమ్.
ప్లస్ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా బాగుంటారు ఇవ- అంటే మనకు తెలిసిన వరకు చాలా దగ్గర బాగా చేస్తున్నారు వాళ్ళు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు
కదా? Hmm. Hmm. ఉమ్. సో మొత్తానికి మీ ఇందుకూరుపేట మండల ప్రజలు ప్రత్యేకంగా మీ ఇందుకూరుపేట గ్రామ ప్రజలు కూడా వేమిరెడ్డి దంపతుల్ని ఆశీర్వదించి ఓటేస్తారంటారు మొత్తానికి కోవూరు నియోజకవర్గంలో ఉమ్.
ఉమ్. ఉమ్. ఓట్లు వేస్తారు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మనసులో మా మాట అనేది కానీ కొంతమంది ఈ ఐదు సంవత్సరాల పాలన మనసులో దాచిపెట్టుకున్నారు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా ఎప్పుడెప్పుడు దాన్ని ప్రతీకారం తీర్చుకున్నాం అని పెట్టుకున్నారు మొత్తం గ్రామాల్లో ప్రజలన్నీ ప్రతి గ్రామంలో ప్రజలన్నీ.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే మొత్తం తెలుగుదేశం జెండా రెపరెపలాడిస్తారంటారు
ఉమ్, రెపరెపలు ఆడాలని కోరుకుంటున్నాం కూడా
తొలిసారిగా సో మీ కోవూరు నియోజకవర్గంలో ఒక మహిళని ఎమ్మెల్యేగా కూర్చోబెట్టబోతున్నారు ప్రశాంత్ రెడ్డి గారు
కూర్చోబెట్టబోతున్నాం కన్ఫర్మ్ అది.
Thank you sir తమ్ముడు మీ పేరు తమ్ముడు
Thank you.
నా పేరు బొచ్చు శ్రీకాంత్
బొత్సు శ్రీకాంత్ గారు బాగున్నారా ఇంకా నలభై రోజులు ఎలక్షన్ రాబోతుంది మీ కోవూరు నుంచి ఈసారి ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు
బాగున్నాను ఉమ్. మేము వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించాలనుకుంటున్నాము ఉమ్.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏం సైకిల్ గుర్తు అంటే మీకు అంత ఇష్టమా?
ఫస్ట్ కాంచి మేము మా తాత వాళ్ళ నుంచి మేము ఫస్ట్ కాంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నాము. అదొకటి. ప్లస్ ఏంటంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళు వాళ్ళ ఆయన vemireddyprabhakarreddy గారు డబ్బు సంపాదించుకోవాలని రాజకీయాల్లోకి రాలేదు. ఫస్ట్ వాళ్ళు రాజకీయాల్లోకి రాకముందే అనేక సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. గత ప్రభుత్వం సౌట్ కాలంలో ఏపిస్తాన్ని తవ్వించి ఆడ పనులు ఆడ ఆపేశారు.
ఉమ్.
వీళ్ళు కానీ వస్తే వాళ్ళు సేవ చేయాలనే దృక్పథంతోనే వచ్చారు కాబట్టి వాళ్ళ చేత కొన్ని కొన్ని పనులు చేయించుకోవాలని మేము అందరం కలిసికట్టుగా వాళ్ళని గెలిపించుకోవాలని అనుకుంటున్నాము
అనుకుంటున్నారా సరే ఊర్లకు ఊర్లో విధంగా మాట్లాడుకుంటున్నారా?
మేము ఊరికి ఊరికి ఆ విధంగానే మాట్లాడుకుంటున్నాం.
ఉమ్. అంటే ఎంపీగా vemireddyprabhakarreddy గారు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇద్దరు విజయం సాధిస్తారా ఉమ్.
ఆ ఇద్దరు విజయం సాధిస్తారు ఫస్ట్ కాంచి ఇందుకూరుపేట టీడీపీ కంచుకోట ఇప్పుడు కోవూరులో కోవూరు నియోజకవర్గంలో ఇందుకూరుపేట మండలం నెంబర్ వన్ ఇది అంతకుముందు సర్వేపల్లిలో ఉన్నప్పుడు కూడా టీడీపీ కంచుకోటే ఇప్పుడు టీడీపీ కంచుకోటే.
ఉమ్. ఉమ్.
మొత్తానికి విపిఆర్ దంపతుల్ని గెలిపిస్తారంటారు వాళ్ళు గెలిస్తే ఈ బాగా బాగా డెవలప్ అవుతుంది ఇది మీ మీ ఏరియా
గెలిపిస్తాం ఇందుకూరుపేట బాగా డెవలప్ అవుతుంది బాగా డెవలప్ అవుతుంది. ఇప్పటికీ మాకు సౌడు కాలువలు కూడా సదరంగా లేవు.
ఉమ్.
గత ఐదు సంవత్సరాలు అంటే సౌడు కాలువలు కూడా సదరంగా లేవు ఎక్కడ పనులు అక్కడ ఆపేశారు
ఉమ్. మొత్తానికి సైకిల్ గుర్తుని గెలిపిస్తారంటారు వేమిరెడ్డి దంపతులను ఆశీర్వదిస్తారంటారు ఓకే థ్యాంక్ హలో నమస్తే బాగున్నారా
గెలిపిస్తాం ఆశీర్వదిస్తాం.
ఉమ్, బాగున్నా సురేష్ ఉమ్, నా ఆ తామలూరు గోలపాలెం
ఏం పేరు మీ పేరు సురేష్ గారు ఎవరు గొల్లపాలెం నార్త్ తామలూరు గొల్లపాలెం కావలి నియోజకవర్గం ఓకే ఇంకా ముప్పై తొమ్మిది రోజులు ఎలక్షన్ రాబోతుంది.
ఉమ్,
తెలుగుదేశం పార్టీ కోటేస్తారా జగన్ పార్టీ కోటేస్తారా?
తెలుగుదేశం.
సైకిల్ అంటే సైకిల్ గుర్తు తరపున ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన్నే గెలిపిస్తారా?
ఆయనకే.
అవునా?
ఆ,
vemireddyprabhakarreddy గారు ఆయన గురించి విన్నారా?
తె- తెలుసు.
ఉం?
ఉమ్, ఉమ్, మంచోడే ఉమ్,
తెలుసు మంచోడా మంచోడు మొత్తానికి మీరైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తారంటారు సైకిల్ గుర్తుని ఓటేస్తారు ఓకే, మీ కోవూరు నియోజకవర్గంలో ఈసారి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఆ, సైకిల్ సైకిల్ గుర్తుకే.
టీడీపీ
టీడీపీ టీడీపీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
ఏం ఆమె నాయకత్వం పని మీకు అంత నమ్మకం ఏంటి?
చంద్రబాబు నాయుడు మీద నమ్మకం.
ఓహో, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం. అంటే చంద్రబాబు నాయుడు లేకపోవడం వల్ల రాష్ట్రం ఏమైనా ఇబ్బంది పడింది అంటారా?
ఆ, ఇబ్బంది.
ఇబ్బందేనా?
మా కరెంట్ బిల్లులు పెంచారు ఆ, అన్ని డీజిల్ పెంచారు సామాను పెంచారు అన్ని విద్యుత్ నిత్యావసర ధరలన్నీ పెరిగిపోయాయి అప్పటికి ఇప్పటికి ఏడే వడ్డీల రేటు రావడం ఈ నాలుగేళ్ళ నుంచి వడ్డీల రేటు లేదు ఏడు వేలకు కూడా మేము పుట్టి
ఉమ్. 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 ఓకే ఓకే అందుకనే మార్పు కోరుకుంటున్నారు
మార్పు కోరుకుంటున్నాం కరెంట్ బిల్లు ఇంతకు ముందు ఇంట్లో ఐదు వందలు వచ్చేది ఇప్పుడు రెండు వేలు వస్తుంది
ఉమ్. ఉమ్.
మాకు ఇంతకుముందు రెండు నెలలకి వెయ్యి రూపాయలు వచ్చేది ఇప్పుడు నెలకి పదిహేను వందలు కడతాం అలా వస్తుంది
ఉమ్. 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 ఇంతకు ముందు ప- పరిపాలన ఏ విధంగా లేదంటారా ఓకే సో మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇవన్నీ లెవెల్ అవుతాయని మీరు అనుకుంటున్నారు ఉమ్.
ఆ విధంగా లేదు కరెంట్ లెవెల్ అవుతుంది గ్యాస్ కూడా అప్పుడు అన్నింది నాలుగు వందల చిల్లర ఉండింది ఇప్పుడు వెయ్యి రూపాయలు గ్యాస్ మీ మధ్య పదకొండు వందలు కొడుకునింది మళ్ళీ ఇప్పుడు ఒక రోజు తగ్గింది.
ఉమ్. ఉమ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తారంటారు కదా
అవి మాకు అమ్మ ఒడికి మేము నాలుగేళ్ళు ఇచ్చున్నాము ఒక సంవత్సరం వచ్చింది అమ్మ ఒడి మూడేళ్ళు ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం మా నాన్నకి పింఛన్ తీసేశారు.
ఉమ్.
పింఛన్ రాగానే కరెక్ట్గా ఒక ఐదు నెలలు పింఛన్ వచ్చింది తర్వాత తీసేశారు మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు ఎలక్షన్ వస్తుందని అంటే అప్పుడేముందంటే మా మా బెదర్ ఏమో ఉద్యోగస్తుడు బెదర్ ఆయన సపరేట్ గా ఆయన వేరు వేరు దగ్గర ఉన్న లేడు ఛత్తీస్గఢ్ లో ఉన్నాడు.
ఉమ్, ఇంక ఎలక్షన్ వస్తుందా ఓకే ఉమ్. కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒకవైపు ప్రశాంత్ రెడ్డి గారు ఒకవైపు ఉన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏమో చాలాసార్లు ఎమ్మెల్యే గెలిచినారు, ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు దాకా ఎమ్మెల్యేకి గెలవాల.
ఉమ్, గెలవాల.
మరి ప్రజలు మద్దతు ఆయనకే ఉంటుందని మీరు అంటారు, కారణం ఏంటి?
ఇప్పుడు గెలిచాడు, ఇప్పుడు ఐదేళ్ళు, ఇప్పుడు రెండు సంవత్సరాలు రెండు సార్లు గెలిపించాం మేము నలభై రెండు పర్సెంట్. ఇప్పుడు తిరిగి కూడా చూడాల.
ఓహో ఇంట్లో ప్రజలకు అందుబాటులో ఉన్నారు.
గ్రామానికి గ- ఆ ఓట్లు అప్పుడే వస్తారు.
మరి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారంటున్నారు, ఆ గెలిస్తే మీకు పనులు బాగా జరుగుతాయి నమ్ముకుంటున్నారా నమ్ముతున్నారు.
పనులు జరుగుతాయని నమ్మకంతోనే అవును.
అంటే ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం పైన అంత నమ్మకాన్ని చూపించగల కారణం ఏంటి?
పార్టీలో లేకుండానే మాకు వాటర్ ప్లాంట్ ఇచ్చాడు, రెండు వాటర్ ప్లాంట్ ఇచ్చారు. అలాంటి ప్రతి గ్రామానికి కొద్దిగా సేవలు చేస్తున్నాడు, దాన్ని బట్టి.
ఓకే థ్యాంక్ యూ మొత్తానికి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారు.
గెలిపిస్తాం.
ఓకే thank you.